హలో అండి, welcome back to MounikaRaghuvlogs. ఈరోజు మీకోసం ఒక ఈజీ సింపుల్ వేలో శనగపిండితో లడ్డు తయారు చేసుకోవడం చూపిస్తాను. దీనికి ఎలాంటి పాకం కానీ ఎంత హడావిడి లేకుండా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూపించినట్టుగా నేను ఒక బౌల్ నిండుగా శనగపిండి తీసుకున్నాను. దీనికి కాస్త నెయ్యి ఎక్కువ పడుతుందండి, నెయ్యిలోనే వేయించుకుంటే బాగుంటుంది ఫ్లేవర్. ఇక్కడ నేను ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి వాడుతున్నాను. మీకు అవైలబుల్గా ఉంటే ఇంట్లో చేసిందే వాడుకోండి, లేదా బయట దొరికే ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. కాకపోతే కాస్త నెయ్యి ఎక్కువే పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి శనగపిండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే అది తొందరగా మాడిపోతుంది అండ్ ఈవెన్గా వేగదు. అందుకోసం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త నెయ్యి ఎక్కువగానే వేసుకొని దోరగా వేయించుకుంటూ ఉండాలి. చూపిస్తున్నట్టుగా అది కాస్త ముద్దలాగా అవుతుంది. అయినప్పటికీ మెల్లమెల్లగా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేస్తూ ఉండాలి. ముద్దగా అవుతుంది కదా అని ఉడికిపోయిందిలే అని పక్కన పెట్టేసుకోవద్దండి. శనగపిండి ఇంకాస్త వేగేలోపు మనం ఇక్కడ షుగర్ పౌడర్ని చేసుకుందాం. అయితే నేను ఫుల్గా శనగపిండి తీసుకున్నాను కదా, నేను హాఫ్ బౌల్ కంటే కాస్త ఎక్కువ షుగర్ తీసుకున్నాను. అందులోకి నాలుగైదు యాలకులు తీసుకొని దాన్ని మెత్తగా పౌడర్ లాగా చేశాను. చూస్తున్నారు కదా, ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మన శనగపిండి అయితే బాగా వేగుతుందండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవడం వల్ల శనగపిండి రుచి పెరుగుతుంది, దానిలోని కమ్మదనం అనేది తెలుస్తుంది. హైలో పెడితే మాత్రం తొందరగా మాడిపోతుంది కాబట్టి సో జాగ్రత్తగా చూస్తూ ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. చూసారా, మీరు గమనిస్తున్నారా, అది ఇట్లా మనం గిన్నెని నేను కొడుతూ ఉంటే దానిలోని నెయ్యి అనేది కాస్త కనిపిస్తుంది కదా. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్లో సగం వరకు పాలు తీసుకుంటున్నానండి. అవి ఎందుకో మీకు నేను తర్వాత చెప్తాను. చూసారు కదా, మన శనగపిండిలోని నెయ్యి అంతా ఎలా పైకి తేలిందో. ఇలా ముద్దకు వచ్చినప్పుడు ఈ స్టేజ్లో మనం ఈ పాలను కొన్ని కొన్నిగా యాడ్ చేసుకుంటూ మెల్లగా కలపాలి. ఈ పాలను మనం ఇక్కడ ఎందుకు యూస్ చేస్తున్నామంటే, మనం పాకం లేకుండా లడ్డు కడుతున్నాం కాబట్టి అది పొడి పొడిగా మనం తినేటప్పుడు మనకు గొంతులో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు కాబట్టి మనం ఇలా కొన్ని పాలు వేసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఇలా పాకం యూస్ చేయాల్సిన అవసరం లేకుండా కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ కలుపుతూ కలుపుతూ ఉండాలండి. మరీ ఎక్కువగా కూడా పాలు వాడొద్దు, ఎందుకంటే అది పల్చగా అయినప్పుడు మనం షుగర్ వేసిన తర్వాత ఇంకా కాస్త పలచగా అనిపిస్తుంది కాబట్టి మనం లడ్డు కట్టలేము. ఇలా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. అది కాస్త చల్లారేంత వరకు మనకి ముట్టుకుంటే వేడి తగలకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. మరీ ఎక్కువ వేడి కాకుండా మరీ చల్లగా కాకుండా ఉన్నప్పుడు మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండలు లేకుండా, నేను చూపిస్తున్నాం కదా, ఇలా ఉండలు లేకుండా మెల్లమెల్లగా మన షుగర్ పౌడర్ అంతా శనగపిండిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా స్వీట్స్ చేసేటప్పుడు కాస్త అడుగు మందంగా ఉన్న కడాయి కానీ గిన్నె కానీ యూస్ చేయడం బెటర్ అండి. ఎందుకంటే మనం చేసేటప్పుడు చక్కెర కానీ బెల్లం కానీ యూస్ చేస్తాం కాబట్టి అడుగు అంటకుండా తొందరగా మాడిపోకుండా ఉంటాయి. ఇలా కొద్ది కొద్దిగా శనగపిండికి అవసరమయ్యేంత తీపి ఉండేటట్టుగా చూసుకుంటూ చక్కెర వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు లడ్డూలాగా కట్టుకోవడానికి ఇలా పొడి పొడిగా ఉంటే కట్టలేము కాబట్టి కాస్త పైనుంచి నెయ్యి యాడ్ చేయడం వల్ల లడ్డు అనేది ఈజీగా ఫామ్ అవుతుందండి. చూసారు కదా, చూపిస్తున్నట్టుగా మనకి కావాల్సినంత సైజులో గట్టిగా ఒత్తుకుంటూ లడ్డూలాగా తయారు చేసుకోవడమే. చూసారు కదా, మన శనగపిండి లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఇంట్లోనే ఎలాంటి కల్తీ లేకుండా మంచి ఇంగ్రీడియంట్స్తో మన చేతులతో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక, ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ గార్నిషింగ్ కోసం నేను బాదం ఇంకా పిస్తాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో మన శనగపిండి లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఫైనల్గా మంచి లుక్ కోసం కాస్త షుగర్ పౌడర్ని ఇలా పైనుంచి స్ప్రింకిల్ చేసేసాను. హెల్దీ అండ్ టేస్టీ లడ్డు అయితే తయారైందండి. Thank you for watching.